నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురువు గారు. అయితే వారాహి నవరాత్రులు వస్తున్నాయి అని చెప్పి గతంలో వీడియో వస్తూ ఎప్పుడు డేట్ ఏంటి అనేది మాట్లాడాము. వారాహి అమ్మవారి గురించి, అత్యంత శక్తివంతమైన దేవత, ఆవిడ స్టోరీ ఇవన్నీ మాట్లాడాం కదా. అయితే చాలా మంది కూడా వారాహి నవరాత్రుల్లో పూజా విధానం ఏంటి గురువు గారితో మాట్లాడి ఒక వీడియో చేయండి అని అడిగారు. సో ఈ వీడియో మీకోసమే. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సో వారాహి నవరాత్రుల్లో మీరు వారాహి అమ్మవారి ఉపాసకులు. సో ప్రత్యేకంగా మీరేం చేస్తారు, మా ప్రేక్షకులు ఏం చేస్తే వాళ్ళు అనుకున్నవన్నీ సాధించవచ్చు?
జూలై 6వ తారీఖు నుంచి జూలై 15వ తారీఖు వరకు నవరాత్రులు ఉన్నాయి. అంటే 15వ తారీఖు నైట్ లేదు కాబట్టి 14వ తారీఖు వరకు మాత్రమే చేస్తున్నారు ఈ నవరాత్రులు అనేది.
నవరాత్రులు 9 కదా మామూలు.
వారాహి నవరాత్రులలో ముఖ్యంగా ఎవరైనా ఒక మంత్రం కానీ ఏదో పూజ కానీ ఏదైతే ఉందో రాత్రి సమయంలో చేయడం అనేది చాలా విశేషం. నేనే కాదు చాలామంది కూడా ఇదే మాట చెప్తుంటారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే మాట చెప్పాల్సిందే కూడా తప్పనిసరిగా. అంటే రాత్రి దేవతలు శీఘ్ర దేవతలు అంటాం కాబట్టి ఈ శక్తి దేవతల్ని రాత్రిపూట 8 గంటల తర్వాత కనీసం. చాలామంది ఏం చేస్తున్నారు అంటే సాయంకాలం 6:30 కాగానే సూర్యుడు దిగిపోతున్నాడు, సూర్యాస్తమయం అయిపోతుంది, చంద్రుడు వస్తున్నాడు, రాత్రి అయిపోయింది స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే కనీసం 8 గంటలు 7:30 తర్వాత, 7:30 గంటల తర్వాత మొదలు పెట్టడం ద్వారా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇంకా లేదు 9 తర్వాత మొదలు పెడతాము అంటే ఇంకా పరిపూర్ణమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఇంకా లేదు 10 గంటలకు మొదలు పెడతాం, తెల్లవారుజామున 2 వరకు చేస్తామంటే ఇంకా అమ్మవారు అక్కడ దిగొచ్చి కూర్చోవాల్సింది తప్పనిసరిగా.
ఓ.
ఆ సమయంలో అమ్మవారి సంచారం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే అమ్మవారి గురించి పూజ కావచ్చు, జపం కావచ్చు, తపస్సు కావచ్చు, యాగం కావచ్చు, హోమం కావచ్చు, ఏదైనా సరే చేస్తూ ఉంటారో వారి మీద అమ్మవారి మంచి దృష్టి కలుగుతుంది తప్పనిసరిగా. అమ్మవారి కరుణ ఏదైతే ఉందో ఆ కరుణ అమ్మవారి వాళ్ళ మీద గంగలాగా ప్రవహింపజేస్తుంది. కాబట్టి ఆ సమయంలో చేయడం అనేది సూచించదగినటువంటి విషయం. అసలు ఇక్కడ రాత్రిపూట చేస్తాం, చూసేవాళ్ళు ఏమైనా అనుకుంటారు. ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే వారాహి అమ్మవారి గురించి తెలియనటువంటి వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును.
ఒకప్పుడు వారాహి ఫోటో చూసిన వాళ్ళు ఈ అమ్మవారు ఎవరు అని చెప్పి అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అసలు ఇది అమ్మవారా అని అనేసి
అసలు అమ్మవారు ఇలా ఉంటుందా ఏంటి, అసలు ఈ అమ్మవారికి ఉండే వృత్తాంతం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా ఉంటుంది, ఇదంతా చాలా మందికి ఒక డౌట్ ఉంది. వరాహమూర్తిలోంచి ఉద్భవించినటువంటి శక్తే వారాహి అని చెప్తూ ఉంటాం. అలాగే లలిత అమ్మవారి సైన్యాధిపతిగా వారాహి అమ్మవారు ఉంటుందని చెప్తాం.
చండీ సప్తశతి అని చెప్పి 700 శ్లోకాలు చదువుతూ ఉంటాం మనం.
అవును.
అమ్మవారు హోమానికి చండీ సప్తశతి హోమం చేస్తూ ఉంటాం, చండీ పారాయణ చేస్తూ ఉంటారు. దాంట్లో కూడాను అమ్మవారి గురించి కొంతవరకు ప్రస్తావన వచ్చింది. రక్తబీజుండు అనేటువంటి ఒక రాక్షసుని సంహరింపజేయటమే చండీ సప్తశతి 700 శ్లోకాల పరమార్థం. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపంలో అమ్మవారు ఉండి ఈ రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుని సంహరిస్తూ ఉంటుంది. ఎలా సంహరించింది, ఎలాంటి అవతారాలు పొందింది, ఎవరి సహాయం తీసుకుంది, ఎలా ఉద్భవించింది అనేటువంటి చెప్పుకుంటూ వెళ్ళటమే ఈ యొక్క మన చండీ సప్తశతి యొక్క పరమార్థం. ఈ చండీ సప్తశతిలో కూడాను అమ్మవారి గురించి ప్రస్తావన వచ్చింది. అమ్మవారు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వారాహి అమ్మవారు చాలా వరకు నాగలి పట్టుకొని, ఒక రోకలి పట్టుకొని ఇలా ఉంటుంది. అమ్మవారు పరసు అంటే గొడ్డలి పట్టుకున్నటువంటి శక్తి, అలానే ఖడ్గం, ఈ మన ఇదంటాం కదా డొల్లు, ఇట్లా చేత్తో పట్టుకుంటారు కదా డొల్లు అంటాం కదా, అది ఒకటి. ఇవన్నీ కూడా అమ్మవారు ఆయుధాలు కలిగి ఉన్నాయి. అంటే రక్తబీజుడిని సంహరించడానికి వారాహి అమ్మవారి శక్తి కూడా కూడుకున్న తర్వాతనే ఆ యొక్క రాక్షస సంహారం జరిగింది అనేటువంటిది మన సప్తశతిలో ఉండేటువంటి శ్లోకాలకి అర్థం ఉంటుంది. ఇంత శక్తివంతమైనటువంటి దేవతకి మనం పూజ చేస్తే తప్పనిసరిగా ఆవిడ అనుగ్రహం కలుగుతుంది. ఒక్క సమస్యని కాదు, ఈ సమస్య కోసమే ఈ అమ్మవారిని చేయాలనేటువంటి ఒక ఇదంటూ లేదు. వాటిల్లో ప్రత్యేకత ఉంటుంది. ఇప్పుడు ఒక డాక్టర్ ఉంటాడు, అన్నీ చూస్తాడు, కానీ వాడికి ఒక స్పెషలైజేషన్ అనేది ఒకటి ఉంటుంది కదా.
అవును.
అలాగే ఒక్కొక్క శక్తికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వరాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం ఇచ్చేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిల్లో భూవరాహ లక్ష్మి అంటాం. అంటే భూవరాహాలు విష్ణుమూర్తి ఎవరైతే ఉన్నారో ఆయన భార్య స్వరూపంలో కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా ఇక్కడ భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో, గృహాలకు సంబంధించినటువంటి వివాదాలు కావచ్చు, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఏదైనా ఇల్లు తీసుకున్నాము దాంట్లో ఏదైనా ఇబ్బందులు కలుగుతున్నాయి అంటే వాస్తుపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, అలాగే ఏమైనా స్థలాలు డబుల్ రిజిస్ట్రేషన్లు అయ్యండి వాటిలో ఏదైనా సమస్యలు కావచ్చు, ఇలాంటి వాటన్నిటికీ కూడా తొందరగా త్వరితగతిన అమ్మవారి పరిష్కారం చూపిస్తుంది. అలాగే ప్రతి సమస్యకి కూడాను ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నవరాత్రులలో 9 రోజులు ఒక్కొక్క అమ్మవారి స్వరూపం ఏదైతే ఉంటుందో 9 వారాహీలు, ఇలా 9 రోజులు 9 అవతారాలు ఉంటాయి కదా. ఈ అమ్మవార్లకి 9 రోజులు 9 అవతారాలు ఫోటోలు పెట్టుకోవాలి మనం చేసుకోవాలంటే కష్టం. కాబట్టి ఒకే వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకొని ప్రొద్దున సూర్యోదయానికి ముందుగానే, ఇందాక మనం చెప్తున్నాము చీకట్లో చేస్తేనే తొందరగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని, దాదాపు సూర్యోదయానికి ముందుగా ఏదైనా చేయగలిగితే చాలా ఉత్తమంగా ఉంటుంది. తెల్లవారుజామున 4 గంటలకు బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకోవటం, అమ్మవారికి మరలా మధ్యాహ్న సమయంలో పూజ చేసుకోవటం, త్రికాల పూజలు అనేది తప్పనిసరిగా ఒక ఇలాంటి వారాహి నవరాత్రులు కావచ్చు, ఏ నవరాత్రులైనా ఏ అమ్మవారికైనా
అంటే దీక్ష తీసుకున్న వాళ్ళ 9 రోజులు నేను అమ్మవారికి చేస్తాను అని అనుకున్న వాళ్ళ, లేదు ఎవరైనా ఇట్లా 3 టైమ్స్ చేయాలి అంటే కుదరదు కదా.
ఎవరైనా కుదరకపోతే కనీసం ఉదయం సాయంత్రం, ఉదయం రాత్రి పూట ఇప్పుడు 3 పూటలు, ఇప్పుడు మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్తాం, ఇట్లాంటి సమయాలు కుదరదు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు ఏదైతే ఉన్నారో పొద్దున్నే పూజ చేసుకొని ఇక్కడ కలశం పెట్టుకోవటం. కలశం అంటే నిజంగా చాలామంది ఓ చెంబులో నీళ్ళు పోసేసి దాంట్లో కొబ్బరికాయ పెట్టే 2 మామిడి బండలు వేసి కొబ్బరికాయ పెట్టేసి ఏదో బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసేసి అక్కడ పెట్టేస్తాం, ఆవిడ అమ్మవారు అనుకోవడం కాదు. మంత్రపూర్వకంగా ఎక్కడైతే ఆవాహన జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా శక్తి అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
భక్తి వేరు, మూఢభక్తి వేరు. మూఢభక్తి కూడా భక్తే, కాకపోతే ఆ స్థాయికి మనం వెళ్ళాలంటే కష్టం. కాబట్టి మనకు అవకాశం ఉన్నంత వరకు ఎవరైనా బ్రాహ్మణ పిలుచుకొని అయినా సరే మంత్రపూర్వకంగా అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి చుట్టూ అష్టదిక్పాలక ఆవాహనం చేస్తారు. అలానే అఖండం పెట్టుకోవచ్చు.
అఖండ దీపం.
అఖండ దీపం అంటే ఈ 9 రోజులు కూడాను ఎక్కడా కూడా ఆటంకం కలగకుండా నిర్విరామంగా అఖండం వెలిగించుకొని అఖండ జ్యోతి స్వరూపంలో కూడా అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఈ 9 రోజులు ప్రొద్దున సాయంత్రం కలశ ఆవాహన ఉదయం ఒకసారి చేసిన తర్వాత ఉదయం సాయంత్రం పూజ చేసుకోవటం, అమ్మవారికి నివేదన పెట్టుకోవటం, ప్రసాదంగా చక్కగా భక్తితో భుజించడం. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి రాత్రి సమయంలో మనం పూజ చేసిన తర్వాత కూడా సాధ్యమైనంత వరకు అమ్మవారి నామస్మరణ కావచ్చు, సంకీర్తనలు కావచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనం లలిత అంటే అర్థం ఏమిటి? కళలకు సంబంధించినటువంటి ఒక శక్తి అని అర్థం కదా. ఈ లలిత అమ్మవారికి సైన్యాధిపతి అయినటువంటి ఈవిడ కూడా అలాంటి లక్షణాలే ఉంటాయి కదా.
ఓకే.
ఏ దేవతలకైనా సరే లలిత కళలు అంటే చాలా ప్రీతికరం. అది వేద పారాయణ కావచ్చు, సంగీతం పాడుకోవచ్చు, లేదంటే మనకి ఇష్టమైనటువంటి భజనలు చేసుకోవచ్చు, నామస్మరణ చేసుకోవచ్చు. ఏదైనా సరే కొద్దిగా బద్ధకం, ఈ 9 రోజులు బద్ధకం వదిలించుకొని తప్పనిసరిగా పూజ చేసుకోగలిగితే చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది.
అయితే ఈ 9 రోజులు పూజ చేసుకునే వాళ్ళు షోడశోపచార పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అది మధ్యాహ్నము చేసుకోవాలి, మళ్ళీ నైట్ కూడా సేమ్ అలానే రిపీట్ చేయాలి అని అంటారా? లేకపోతే వీలు కాని వాళ్ళు ఉట్టి అష్టోత్తరము మధ్యాహ్నం టైం, లేకపోతే ఏదో అమ్మవారి నామం ఒకటి చదువుకోను అట్లా ముగించొచ్చు అంటారా? లేదా పొద్దున మధ్యాహ్నం, ఎందుకంటే నైట్ చాలా ఇంపార్టెంట్ అని అంటున్నారు కదా మీరు.
అవును. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మన హిందూ ధర్మం ప్రకారం ఉదయం పూట చేసేటువంటి పూజకు ఒక ప్రత్యేకత ఉంటుంది కదా తప్పనిసరిగా. అంటే మనోశుద్ధి కలిగి ఉంటుంది. మన మనసులో వేరే రకమైనటువంటి ఎక్కడ ఆలోచనలు ఏమీ ఉండవు. అందుకని మనం రాత్రిపూట తిన్న భోజనం పొద్దున్నే చదువుకున్న చదువు వంట పడతాయి అని చెబుతూ ఉంటారు. తెల్లవారుజామున ఏ రకమైనటువంటి ఆలోచన ఉండదు కాబట్టి ఆ సమయంలో చేసేటువంటి పూజ కూడా ఒక ప్రధానమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది.
ఓకే.
ఉదయం పూట అష్టోత్తరం పూజ చేసుకోండి. మధ్యాహ్నం మీరు ఆఫీసులో ఉంటారు, అమ్మవారి ద్వాదశి నామాలు ఉన్నాయి, నామాలు పారాయణ చేసుకోవచ్చు, నామ జపం చేసుకోవచ్చు అవకాశాన్ని బట్టి. ఇక సాయంకాల సమయంలో ఏదైనా ఇంకాస్త విశేషంగా చేసుకోగలిగితే, ఖాళీగా ఉంటారు కాబట్టి కొంతవరకు ఖాళీగా ఉన్న సమయంలో కొంచెం అష్టోత్తరం, ఈ ద్వాదశ నామాలు, అమ్మవారి జపం చేసుకోవటం, ఇవన్నీ అయిన తర్వాత అమ్మవారికి నివేదన పెట్టి అవి ప్రసాదంగా భుజిస్తే ఇంకా విశేషంగా ఉంటుంది.
అయితే మార్నింగ్ నుంచి కూడా ఏమంటారు, అల్పాహారం ఏదన్నా తీసుకోవచ్చా?
చక్కగా.
లేకపోతే రాత్రి ఒకటే భోజనం చేయాలి?
అస్సలు తినకుండా పూజ చేస్తే మాత్రం అసలు అమ్మవారు కాదు కదా, ప్రపంచంలో ఏ దేవుడు ఒప్పుకోడు.
ఓకే. <chuckles> రైట్. ఇది కొంచెం ఉపశమనం కలిగించే మాట.
అదండి ఇప్పుడు మనం చెప్తున్నాం కదమ్మా, ఉపవాసము అని చెప్తున్నాము. ఉపవాసానికి నానా అర్థాలు ఉన్నాయి. ఉప అంటే ఒకదానికి బదులుగా, ఏదైతే మనం నిత్యం తింటున్నామో దానికి బదులుగా ఉండేటువంటి ఆహారం తీసుకోమని అర్థం కదా.
రైట్.
ఉప అంటే దగ్గరగా, మనస్సుని దేవుడికి దగ్గరగా వసించేట్లు ఉండేట్టుగా చేసుకోమని చెప్పి ఒక పరమార్థం.
ఓకే.
మనస్సుని దేవుడికి దగ్గరగా ఉండాలి అంటే ఆహార నియమం లేకపోతే నిద్ర వస్తుంది, నిద్రపోతే నిద్రలో ఇంద్రియ నిగ్రహం కోల్పోతాం కాబట్టి నానా రకాలైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నిద్ర రాకుండా ఉండేందుకు మితాహారం, కొద్దిగా ఏదైనా అల్పాహారంగా సేవించి ఉపవాసం చేసుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడు నిజంగా చెప్తున్నాను, కొంతమంది ఉన్నారు పూజ చేసుకోవాలనేటువంటి ఆసక్తి ఉండేటువంటి వాళ్ళు అసలు ఏమీ తినకుండా ఉండలేరు. ఉదయం పూట టిఫిన్ చేయాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి, మళ్ళీ మధ్యాహ్నం ఏదో తినాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి, మరలా సాయంత్రం పూజకు ముందు ఏదైనా కొద్దిగా తినో పాలు తాగో టాబ్లెట్స్ వేసుకోవాలి. అలా ఉన్న వాళ్ళు చేసుకోవాలని జిజ్ఞాస గొప్పది కానీ, వాళ్ళ సంకల్పం గొప్పది కానీ, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏం తిన్నారు అనేది మాత్రం గొప్ప, అది కౌంట్లోకి రాదు, అది తప్పు కూడా కాదు.
కౌంట్లోకి రాదు. రైట్.
అది ఇప్పుడు మనం శరీరం బాగుంటే దేవుడికి పూజ చేసుకోవచ్చు.
ఓకే గురుగారు.
శరీరాన్ని హింసించి ఆత్మారాముని హింసించి దేవుడికి పూజ చేయమని ఏ దేవుడు చెప్పడు కదా. అది
రైట్. అయితే ఈ వారాహి నవరాత్రులకి సంబంధించి, వారాహి అమ్మవారికి సంబంధించి ఏదైనా ప్రత్యేకమైన ఒక మంత్రం 9 రోజులు జపించుకునేది ఏదైనా ఉందంటారు?
చిన్న మంత్రం ఉంటుంది, మూడే మూడు అక్షరాలు ఉంటుంది.
చాలు అంతది.
ఈ మూడు అక్షరాలు నిత్యం అంటే ఇక్కడ అంతకుముందు కూడా మనం చెప్పామమ్మా, ఇక్కడ ఏదైతే ఒక దీక్ష తీసుకొని ఒక మంత్రం ప్రారంభిస్తున్నారో ఈ మంత్రాన్ని ఎక్కడ వదలొద్దు. నాకు పని అయిపోయింది, ఈ అమ్మవారితో నాకు పని లేదు అంటే పుట్టి పెరిగిన తర్వాత తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చినట్టే
అవును, గతంలో కూడా ఒకసారి ఒక వీడియోలో చెప్పారు మీరు.
చెప్పుకున్నాం మనం. సో కాబట్టి ఒక మంత్రాన్ని తీసుకున్న తర్వాత దాన్ని మనం ఎప్పుడు సాధన చేస్తూనే ఉండాలి తప్పనిసరిగా.
అవును.
సాధనమున పనులు సమకూరు ధరలోన కదా. కాబట్టి ఏదైతే సాధన చేస్తూ ఉంటామో అమ్మవారు ఇంకా మనకి దగ్గర అవుతూ ఉంటుంది. దగ్గరవుతూ దగ్గరవుతూ మనమే అమ్మవారిగా మారిపోయేంత శక్తి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, మన శ్రీ విద్యోపాసన అని చెప్పి అమ్మవారి ఉపాసన ఉంటుంది. అంటే మంత్రరాజం అని చెప్తారు దాన్ని. మంత్రరాజం, షోడశి అంటారు అమ్మవారిని. షోడశ అంటే 16 అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం. అమ్మవారి ఉపాసన కూడా ఎలా చెప్తారు అంటే, వివాహమైన తర్వాత ఒక మగ సంతానం కలిగిన తరువాత అమ్మవారి ఉపాసన తీసుకోమని చెప్తారు. ఎందుకు అంటే సంతానం కలిగేటువంటి యోగం పురుషులకు పోతుంది.
ఓకే.
శ్రీ విద్యోపాసన చేయడం ద్వారా నపుంసకత్వం అనేది వాళ్ళ బాడీలో అది నపుంసకత్వం కూడా కాదు. ఒక మాట చెప్పాలంటే దీనికోసమే చెబుతున్నా, మనం చేస్తూ ఉంటే మనం ఎట్లా అవుతాము అనేది మనమే అమ్మవారిగా మారిపోయేంత స్థాయికి వెళ్ళిపోతాం
ఓకే. ఇది కరెక్ట్ చేసుకోండి. I mean కరెక్ట్‌గా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. లేదు ఇందులో మీరు కొంచెం తప్పులు వెతికారు అంటే గనుక మీకు తప్పే కనిపిస్తుంది. గురుగారు చెప్పేది మనం ఎంత డెడికేటెడ్‌గా అమ్మవారికి పూజ చేస్తే అంత అమ్మవారు మనలో కనిపిస్తారు అని చెప్తున్నారనమాట.
తప్పనిసరిగా. ఇప్పుడు చూడండి, కొంతమంది ముఖం చూడగానే వెంటనే ఆ కళ కనబడిపోతుంటుంది.
అవును.
అలాగే కొంతమంది చూడండి, మగవాళ్ళు కూడాను ఉత్తరం వేసుకున్న తర్వాత కూడా ఆడవాళ్ళలాగా ఇట్లా సవరించుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ భాష, వాళ్ళ నడక ఇవంతా కూడా మారిపోతుంటుంది. అలా ఉన్న వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూపించగలుగుతాను కూడా.
హుహు.
మీరు కావాలంటే యూట్యూబ్లో కొట్టి చూసుకోవచ్చు. ఆయన పేరు కూడా ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు, ముప్పవరపు సింహాచల భాగవతారు అని ఉంటుంది.
హుహు. హుహు.
మన టీటీడీలో హరికథలు అవి చెప్పొచ్చారు ఆ ఛానల్లో కూడాను.
హుహు.
ఇప్పుడు వారు హరికథలే చెప్తుంటారు, సంగీతం పాడుతుంటారు, ముగ్గులు వేస్తూ ఉంటారు, వీణ వాయిస్తూ ఉంటారు. అలానే ఇంగ్లీషు అసలు అనర్గళంగా మాట్లాడుతూ ఉంటారు. దాదాపు 4 భాషలు మాట్లాడతారు ఆయన. కానీ ఆయన చూస్తే నాకు అమ్మవారే కనపడుతుంది.
అంటే ఆ అమ్మవారికి ఎంత అమ్మవారి తత్వాన్ని ఆయన ఏమంటారు తీసుకున్నారు అనేది అర్థమవుతుంది అక్కడ.
మొత్తం నింపేసుకున్నారు ఆయనలో. నేను ఇవాళ రోజున అమ్మవారి భక్తులు అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారకుల్లో ఆయన ఒక ముఖ్య కారకుడు అని చెప్తాను.
హ్మ్.
ఆయన నా చిన్నప్పుడు అమ్మవారికి అలంకారం చేస్తూ ఉంటే అది చూసి నేను అలంకారాలు నేర్చుకున్నా ఆయన దగ్గర అంతకుముందు.
మీరు చెప్పారు అప్పుడు కూడా. అవును. హ్మ్.
అంటే అంత డెడికేటెడ్. ఇప్పటికీ ఆయనకి దాదాపు 55 ఏళ్ళు దగ్గర దగ్గర వచ్చింది. ఏ రోజు ఎక్కడికి వెళ్ళినా, ఎంత విదేశాలు వెళ్ళి హరికథలు చెప్పొచ్చారు, సంగీత కచేరీలు చేశారు, గండపెండేరాలు తొడిగించుకున్నారు, మంచి బిరుదులు తీసుకున్నారు, డాక్టరేట్ తీసుకున్నారు.
హ్మ్.
రాబోయే కాలంలో అనతి కాలంలో పద్మశ్రీకి దాదాపు ఎన్నిక అవ్వబోతున్నారు ఆయన.
హుహు.
అంత విద్యావంతుడు. ఇప్పటికీ కూడాను దసరాలు వచ్చినాయి అంటే ఎక్కడికి పోడు, ఇంటికి వచ్చి కూర్చుంటారు. ఇంట్లో అలంకారం చేసుకుని అమ్మవారికి పూజ చేసుకుంటూ కూర్చుంటారు
హ్మ్. హ్మ్.
ఆయన. ఆయన చూడగానే నాకు అన్నగారు అన్నగారు అని పిలుస్తాను కానీ అమ్మగారిని పిలవనిపిస్తుంది ఆయన చూస్తే. అంటే అమ్మవారు పరిపూర్ణమైనటువంటి రూపం ఆయనలో కనపడుతూ ఉంటుంది.
హ్మ్. హుహు.
అలానే మాకు ఇంకో గురుగారు ఉంటారు, మేళ్లచెరువు సుబ్రహ్మణ్య శర్మ గారు అని గుంటూరులో ఉంటారు గురుగారు. వారు ఇంకా వారిని చూస్తే ఈ అమ్మవారిని చూడాల్సిన అవసరం లేదమ్మా. అమ్మవారి శరీరం ఎంత సున్నితంగా ఎర్రగా రక్తం చిందుతున్నట్టుగా కనపడుతుంటుందో ఆ గురువు గారి ముఖం చూస్తే అంతే ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే అమ్మవారు అంతగా లీనమైపోయారు వాళ్ళు, వాళ్ళే అమ్మవారిగా తయారవుతున్నారు.
హుహు.
కాబట్టి మనం ఎంత శ్రద్ధగా చేస్తే అమ్మవారు మనతో పాటు మనలో ఉంటూ మనకు కావలసినవన్నీ ఆవిడే సమకూర్చుకుంటూ వెళ్ళిపోతుంటారు.
అయితే లాస్ట్‌గా ఒక ప్రశ్న ఏంటంటే అఖండం పెట్టాలి అని అన్నారు కదా మీరు. అఖండంలో వేసే నూనె ఈ దశమహావిద్యలకి సంబంధించిన అమ్మవార్లకి విప్ప నూనె వాడాలి అని అంటూ ఉంటారు కదా! సో విప్ప నూనె వాడాలా? ఆవు నెయ్యి వాడాలంటారా? లేకపోతే గనుక నువ్వులు?
ముఖ్యంగా చెప్తాను, ఆవు నెయ్యితో కూడా సంబంధం లేదు. విప్ప నూనె, ఆవ నూనె,
ఆవ నూనె. ఓకే.
ఆవాలతో నూనె తీస్తారు కదా, ఆవ నూనె, ఈ రెండిట్లో ఏదైనా వాడవచ్చు.
అవును, ఏదైనా ఒకటి వాడాలి.
ఒకటి వాడచ్చు, రెండు కాదు.
ఓకే. ఓకే.
విప్ప నూనె వాడచ్చు, ఆవ నూనె వాడచ్చు. వాళ్ళకు ఉండేటువంటి దీంట్లో కూడాను వాళ్ళకు ఉండేటువంటి సమస్యను బట్టి, తీవ్రతను బట్టి, సమస్య తీవ్రత ఉంటుంది కదా, అబ్బాయి అన్ని విసిగిపోయాం, ఇంకా మాకు ఈ దరిద్రం తప్పితే మాకు అదృష్టం రాదు అనుకునేటువంటి స్థాయి ఉన్న వాళ్ళు ఆవ నూనె వాడండి, తప్పనిసరిగా సకల కార్యసిద్ధి జరుగుతుంది,
సో ఈ నవరాత్రుల్లో ఎవరైతే పూజ స్టార్ట్ చేసి అఖండ దీపం పెట్టాలనుకుంటారో వాళ్ళు ఆవ నూనెతో చేస్తే శీఘ్ర ఫలితం అనేది వస్తుంది.
శీఘ్ర ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు అఖండం పెట్టలేము, మామూలు దీపారాధన చేయాలి. మీరు ఇంట్లో నువ్వుల నూనె దీపారాధన, ఆవు నెయ్యి దీపారాధన ఏదో చేసుకుంటారో అది చేసుకోండి. ఈ అమ్మవారి పటం ముందు మాత్రం నువ్వుల నూనెతో చేసినటువంటి, మన ఆవ నూనెతో చేసినటువంటి దీపం పెట్టండి, తప్పనిసరిగా తొందరగా పనులు అవుతాయి.
ఈ పాయింట్ నేను మర్చిపోయా మన ప్రేక్షకుల కోసం. ఏదైతే మనం రెగ్యులర్ గా చేసే పూజ దేవుళ్ళు ఉంటారు, వాళ్ళకి సపరేట్ గా దీపం పెట్టాలి, ఈ అమ్మవారికి సపరేట్ గా దీపం పెట్టాలి.
ఈ అమ్మవారికి ఆవ నూనెతో పెట్టమని చెప్తున్నాం కదా, ఇది ప్రత్యేకం కాబట్టి, ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి ద్రవ్యం కాబట్టి దాంతో చేయడం ద్వారా ఆవాలు దంచితే ఎంత ఘాటు వస్తుందో మీరు చేసిన దీపారాధన ఫలితం, మీరు చేసినటువంటి పూజ ఫలితం అంత ఘాటుగా ఉంటుంది తప్పనిసరిగా.
రైట్. అయితే మంత్రం మర్చిపోయాం అసలైంది, చెప్పండి గురువు.
తప్పనిసరిగా అమ్మ. ఐం గ్లౌం ఐం, ఇదే మంత్రం, ఇంకా ఇంతమించి వేరే మంత్రం లేదు.
ఇవి బీజాక్షరాలు మేము చేసుకోవచ్చా చేసుకోవద్దా అనే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను అంతకుముందు కూడా చెప్పాం మనం, విశ్వబీజాక్షరాలు అని కొన్ని ఉంటాయి, ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకో.
విశ్వము అంటే ప్రపంచం మొత్తం, విశ్వబీజాలు అని కొన్ని ఉంటాయి. వీటిల్లో హ్రీం, శ్రీం, క్లీం ఈ మూడు, అలానే ఐం, గ్లౌం అనేది గణపతికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది. అలాగే వారాహిలో ఉండేటువంటి లక్ష్మీ శక్తిని కలుపుతూ ఉండేటువంటి మంత్రం అది.
ఓకే.
అంటే ఇప్పుడు ఎక్కువగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి, అలాగే ప్రపంచంలో ఉండేటువంటి ఏ రకమైనటువంటి ఏ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకైనా ఐం అనేటువంటి బీజం, ఈ రెండు కూడాను తప్పనిసరిగా కలిసినాయి అంటే లక్ష్మి కార్యసిద్ధి మొత్తం కలుగుతున్నాయి కదా.
రైట్.
ఐం గ్లౌం ఐం వారాహ్యై నమస్వాహ, ఇంతే.
అంతే గురు, ధన్యవాదాలు.
అమ్మవారి పేరు చెప్పాలి కాబట్టి ఈ మూడు బీజాలు చెప్పుకొని చక్కగా అమ్మవారి పేరు చెప్పుకొని అదే నామస్మరణ చేస్తూ ఉండండి. తప్పనిసరిగా శూక రూపంలో అమ్మవారు మీ వెంట ఉండకపోతే అడగండి.
రైట్ గురువు గారు.
శూకరం అంటాం కదా, ఇప్పుడు నిజంగానంటే మనం పందులు వెంట పడుతూ ఉంటే అసహ్యించుకొని ముందుకు వెళ్తాం. కానీ ఈ జపం చేసే వాళ్ళ దగ్గరికి తప్పనిసరిగా అతి చేరువలో తిరుగుతూ వస్తూ కనపడుతూ ఉండేటువంటి ఇవి కూడా ఉన్నాయి తప్పనిసరిగా.
అలాగే గురువు.
అంటే అమ్మవారి అనుగ్రహమే అది.
రైట్. ఎవరైతే దీక్షగా చేస్తారో డెఫినెట్ గా వాళ్ళకి పంది, I mean వరాహ రూపంలో అమ్మవారైతే కనిపిస్తారు అని అంటారు.
తప్పనిసరిగా అవతారం అమ్మవారి దర్శనం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
కలుగుతుంది. రైట్ గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.